ధీకొండ మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్ర ఇన్ఛార్జ్ వంశీధర్రావు అన్నారు. ఆ తల్లి చల్లని చూపు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఆషాఢ మాసం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ధీకొండ మైసమ్మ ఆలయంలో మైసమ్మ పట్నం బోనాల పండుగ నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా భక్తులు ధీకొండ మైసమ్మ గుడి వరకు బోనాలను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అనంతరం అమ్మవారికి బోనం చెల్లించి నైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వంశీధర్రావు పాల్గొని మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆయన కమిటీ సభ్యులు డప్పు చప్పుళ్లతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వంశీధర్రావు మాట్లాడారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు బోనాలు చెల్లించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ సంవత్సరం మైసమ్మ తల్లి బోనాల పండుగలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాస్, శ్రీరామ్, సురేందర్ గౌడ్, రమేష్ పలువురు పాల్గొన్నారు.
మైసమ్మ తల్లి బోనాల మహోత్సవానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మైసమ్మ తల్లిని ఒకటే కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఆలయ కమిటీ నిర్వాహకులందరికీ అలాగే సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఆ తల్లి ఆరోగ్యము ఐశ్వర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై మై.